ధర్మాసనం దీని మీద విచారణ చేయాలి ముస్లిం రిజర్వేషన్.
హ్మ్. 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 హ్మ్.
అందువలన అది కొనసాగుతుంది.
హ్మ్.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దృష్టికి అది వచ్చింది, మోడీ దృష్టికి అది వచ్చింది.
హ్మ్.
మేము రేపు అది తీసేస్తాం, ఎందుకు కేంద్రమే చెప్ దాంట్లో అప్రోచ్ అవ్వాలి, రిజర్వేషన్ కుదరదని.
హ్మ్. హ్మ్.
అది మేము వెళ్తామంటుంది. దాన్ని బీసీ ఎస్సీ ఎస్టీలకు పంచుతాం, ఎందుకంటే వాళ్ళకి తగ్గించారు ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీసీఈ పెట్టారు, దానివల్ల మీకు ఏమవుతుందో తెలుసా?
హ్మ్.
ఇప్పుడు రేపో మాపో నాకు తెలిసి నాకున్న అవగాహన, నేను వీళ్ళని అబ్జర్వ్ చేస్తున్న ప్రకారం నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాతన చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లు పెట్టడానికి సిద్ధపడుతున్నారు వీళ్ళు, అసెంబ్లీ పార్లమెంటులో కూడా కేంద్రం.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
నాకు అనిపిస్తున్నది వాళ్ళ ఇది చూస్తుంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పటికది స్థానిక సంస్థలో ఉంది బీసీ రిజర్వేషన్ కదా.
ఓకే. అవునవును. హ్మ్.
ఈ స్థానిక సంస్థలు ఏమైంది, బీసీ రిజర్వేషన్ కింద ముస్లింలు పోటీ చేస్తున్నారు.
హ్మ్. అంటే వాళ్ళు కూడా బీసీఈ కాబట్టి.
బీసీ రిజర్వేషన్ కింద బీసీఈ కాబట్టి మీకు పేరుకేమో బీసీ, కానీ ముస్లింలు పోటీ చేస్తున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అందువల్ల ముస్లిం బీసీ నష్టపోతున్నాడు కదా.
అవును.
అది రేపు తీసే, ఇప్పుడు రేపు బీసీ రిజర్వేషన్లు చట్టసభల్లో కూడా పెడితే ముస్లింలు కొట్టుకుపోతారు కదా అప్పుడు.
హ్మ్. హ్మ్.
అందుకని వీళ్ళు ముందుగానే
కొట్టుకుపోతారా? వాళ్ళకే వర్తిస్తదా అప్పుడు?
బీసీకి వచ్చే అవకాశం పోయినట్టే కదండి.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు టూ ఉంది, Minority Guntur one మైనార్టీ ఓట్లు బీసీ కోటా కింద చూపెడతారు అక్కడ.
అవును. My హ్మ్. హ్మ్. Minority quota. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
బీసీకి ఇస్తే అవకాశం వచ్చినట్టు కదా.
అది. అవును.
ఇప్పుడు ముస్లింలు బీసీ కింద చూపెడుతున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
బీసీకి వచ్చే అవకాశం పోయినట్టే కదా. ఓ రజకుడుకో ఒక క్షురకుడుకో ఒకడికి వాళ్ళకి వచ్చినటువంటి అవకాశం కోల్పోయినట్టే కదా.
అవును. హ్మ్. హ్మ్.
అది ఇక్కడ రైజ్ చేస్తారు. రేపు ఇప్పటిదాకా వీళ్ళు మత ప్రాతిపదికన పోలరైజ్ చేస్తే వీళ్ళు కుల ప్రాతిపదికన పోలరైజ్ చేయబోతుంది బీజేపీ.
హ్మ్.
అప్పుడు నువ్వు ముస్లింలకి ఎట్ట వెళ్తుంది ఆ రిజర్వేషన్ అంటారు వాళ్ళు.
హ్మ్. అవును.
ముస్లింల్లో ఉన్న వాళ్ళకు కూడా, ముస్లింలకు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఉంది కదా అవకాశం, మేము ఇచ్చాం కదా వాళ్ళకి, ఈ బీసీలో ఎందుకు ఇస్తావు నువ్వు, ఇది తీసే అంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లా చేస్తారు కాబట్టి ఇక్కడ పాయింట్ వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. అది చాలా కీలకం అవుతది. ఒక